విషయం మీద పట్టు లేకుండా మార్కుల గురించి చదివితే రేపు పొద్దున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం విజయం సాధించలేము. సబ్జెక్టుకి ఫౌండేషన్ స్కూల్లోనే పడుతుంది. ఆ ఫౌండేషన్ అన్నది గట్టిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉన్నత స్థాయికి అన్నది వెళ్ళగలం. చేతిలో మన చేతిలో విద్య ఉంటే రేపు పొద్దున్న ఏ చిన్న అడ్డంకి వచ్చినా కూడా ఏ విధంగా ట్యాకిల్ చేయాలా అన్న గుణం ఆటోమేటిక్గా మనలో ఇంబైబ్ అయిపోతుంది. అది మనకు వస్తుంది, ఆ సత్తా మనకు వస్తుంది. సో అందుకని బాగా చదవాలి, ఉ- అది కూడా ఉన్నత చదువులు చదవాలి. మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్తూ ఉన్నారనుకోండి, తగ్గిపోతూ ఉంటారు. చూడండి, పాలసీ మేకింగ్ డెసిషన్స్లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు, ఎంటర్ప్రీనర్స్గా ఎంతమంది ఉన్నారు. సో ఆ స్థాయికి వెళ్ళాలి, లీడర్షిప్ ఇవ్వాలి, సొసైటీని ముందుంచి నడిపించే స్థాయికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ స్టడీస్ అన్నది మనకు అవసరం. అది నాలుగవది విద్య. వస్త్రేణ వపుసా వాచ విద్యయ. ఐదు వినయం. వినయం అంటే ఏంటి అంటే, నాన్న వచ్చి చెప్తారు ఏమని, ఎందుకు ఫోన్ చూస్తున్నావు పక్కన పెట్టని. ఎంత కోపం వస్తుందో మనకి. టీవీ ఆపేసి పుస్తకం తీయు, ఎంత కోపం వస్తుందో. అంటే పెద్దల ముందు, తల్లిదండ్రుల ముందు వినయ విధేయతలతో ఉండడం అన్నది మన చిన్న ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న చదువు, సంధ్య, వినయ విధేయతలు, సంస్కారం ఇవన్నీ అక్కడి నుంచే వస్తాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు యూనిక్ ఫ్యామిలీస్ అయిపోతూ ఉన్నాయి. తాత, అమ్మమ్మ, నాన్నమ్మ అందరూ ఉండేవారు, చెప్పేవారు, పిల్లలకి ఉండేది ఆ అలవాటంతా ఉండేది, నీతి కథలు అవన్నీ. అవన్నీ ఇప్పుడు రాను రాను పోయినాయి. సో తల్లిని మోటివేట్ చేస్తే చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు అన్నది నేను పిల్లలందరికీ కూడా చెప్తూ ఉన్నా. తరువాత ఈ నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పిల్లవాడికి కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని ఇస్తున్నాం. ఇందులో ఎన్ని విషయాలు ఉన్నాయో ఒక్కసారి తల్లిదండ్రులు చూడండి. చూస్తే మీ పిల్లోడి యొక్క పూర్తి ప్రవర్తన ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, ఏంటి అన్నది అన్ని విషయాలు కూడా ఇందులో మీకు పొందుపరిచి ఈరోజు మేము మీకు ఇస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, ఆర్బిఎస్కే రాష్ట్రీయ బాల ఆరోగ్య కార్యక్రమం కింద చిన్న చి- పుట్టిన పిల్లల నుంచి మన టెన్త్ క్లాస్ పిల్లల వరకు కూడా మేము ఈ ఆరోగ్య కార్డు కూడా ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే రోజు రోజుల్లో అనీమియా అన్నది పెరిగిపోతూ ఉంది పిల్లల్లో, మనకి అది ఇబ్బందికరంగా మారకూడదు అని చెప్పి పి- మీ పాప బాబు హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది అని చెప్పి ఇటువంటి కార్డు కూడా ఇస్తూ ఉన్నాం. స్క్రీనింగ్ అన్నది మొదలు పెట్టాము. ఈరోజు చాలా స్కూల్స్లో ఉన్నాయి. ఇక్కడ ఇంకా స్క్రీనింగ్ కొంత అయింది, మిగతా పిల్లలది కూడా అవ్వాల్సింది. అయిన వెంటనే ఇటువంటి కార్డు కూడా ఆరోగ్యం ఏ విధంగా ఉంది మనం ఇస్తున్నాం. నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే, బాల్య వివాహం చేస్తే నేను maternal death review, infant mortality rate ఇవన్నీ కూడా యాజ్ ఏ కలెక్టర్ రివ్యూ చేస్తూ ఉంటాను. అందులో ఒక తల్లి బిడ్డ చనిపోయారు అంటే ఖచ్చితంగా చైల్డ్ మ్యారేజ్ అయి ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలకో పంతొమ్మిది సంవత్సరాలకో పెళ్లి చేసేయడం, తర్వాత పిల్లల్ని కనలేని స్థితిలో ఉండడం, తల్లి చనిపోవడం లేదంటే బిడ్డ చనిపోవడం.